హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో మరో హెల్దీ అండ్ టేస్టీ రెసిపీని చూపించబోతున్నాను. అదే కరివేపాకు కారపొడి. ఈ కారపొడిని వేడి వేడి అన్నంలో నెయ్యితో కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ టిఫిన్స్లో కూడా తినొచ్చు. ఇడ్లీ, దోశ, వడ ఇలా ఏ టిఫిన్ అయినా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. మరి నేను ఎలా చేశానో చూసేయండి. ఫస్ట్ నేను 2 కట్టల దాకా కరివేపాకుని శుభ్రంగా కడిగి ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకొని తీసుకుంటున్నాను. తడి ఎక్కువగా లేకుండా చూసుకోండి. ఇలా తీసుకున్న కరివేపాకు ఆకుల్ని ఓ బౌల్లోకి తీసుకొని పక్కనుంచుకోవాలి. ఈ ఆకులు కప్స్తో చూస్తే 3 కప్స్ దాకా ఉంటుంది. దీనికి నేను 1.5 కప్ ఎండుమిర్చిని తీసుకుంటున్నాను. మీరు తినే కారాన్ని బట్టి మిర్చిని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇవి పక్క నుంచి స్టవ్ మీద మందంగా ఉండే కడాయిలో 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి వేడయ్యాక 2 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1.5 టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ మెంతులు, మెంతుల్లో సగం ఆవాలు వేసి లో ఫ్లేమ్లో దోరగా 2-3 నిమిషాలు స్లోగా ఫ్రై చేసుకోవాలి. ఓ 2-3 నిమిషాల తర్వాత ఇవన్నీ ఫ్రై అయ్యి గోల్డెన్ షేడ్లోకి వచ్చేసి కమ్మగా స్మెల్ వస్తుంది. అప్పుడు 1.5 కప్పు దాకా ఎండుమిర్చిని వేసుకోవాలి. అండ్ ఎండుమిర్చి వేసిన తర్వాత మంటను లో ఫ్లేమ్లోనే ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ ఎండుమిర్చిని ఫ్రై చేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి మిర్చిని అడ్జస్ట్ చేసుకోండి. ఎండుమిర్చి కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు తెల్ల నువ్వులను వేస్తున్నాను. ఉంటే నల్ల నువ్వులు వేసుకోండి, అది హెల్త్కి ఇంకా మంచిది. నచ్చకపోయినా లేకపోయినా స్కిప్ చేసేయండి. ఇప్పుడు 2 పెద్ద సైజు వెల్లుల్లిగడ్డలను పాయలు చేసి పొట్టుతోనే వేసుకోవాలి. మరో నిమిషం వేయించి మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ లేకపోతే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వేడయ్యాక కరివేపాకు ఆకుల్ని వేశాక మరీ ఎక్కువసేపు ఫ్రై చేయకుండా ఓ 2-3 నిమిషాలు ఫ్రై చేస్తే సరిపోతుంది. కరివేపాకులో విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది. దానివల్ల కంటికి అండ్ హెయిర్కి కూడా చాలా మంచిది. సో రోజుకు ఒక ముద్ద తిన్నా కూడా బాడీకి ఎన్నో న్యూట్రిషన్స్ అందుతాయి. ఇలా 2-3 నిమిషాలు కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత దింపేయాలి. అండ్ పూర్తిగా చల్లారాకే పొడి చేసుకోవాలి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత వేయించి పెట్టుకున్న ఎండుమిర్చిలో కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి గ్రైండ్ చేసుకొని ఫ్రై చేసిన కరివేపాకుని వేసి మెత్తగా పొడి చేసుకోవాలి. అంతేనండి. ఇలా గ్రైండ్ చేసిన పొడిని కాసేపు గాలి కారనిచ్చి ఎయిర్ టైట్ జార్లో స్టోర్ చేసుకుంటే కనుక 1 మంత్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. కుదిరితే తప్పకుండా ట్రై చేయండి. ఆ ఫీడ్బ్యాక్ని కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కుదిరితే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you.